రామన్న భార్యలు ఇద్దరు నిన్న నిమలావతి కమలావతి వాళ్ళొచ్చి చెప్పినట్టున్నారు.
కమలావతి
ప్రధాని రాముడు కనిపిస్తలేడు, నా తల్లి చంద్రవతి కనిపిస్తలేడు. నిమలావతి కమలావతి వద్దకన్నా వచ్చుతాడు. ఏమే కమలావతి ఇమలావతి ఉన్నావా?
బాంచందురా కాలమత బాంచాను దూరనందారే
ఇమ్లవతి ఇమ్లవతి అయితే కాదు,
నందారే నారి ముద్దుల కుమారే
ఆ దండం దండం దొరాగారు
ఇమ్లవతి అయితే కాదు.
నందారే నారి ముద్దుల గుమ్మడి
అర్ధరాత్రి వెళ్ళాగాల
నందారే నారి ముద్దుల గుమ్మడి
ఆ ఎందో కోరక వచ్చినావు
నందారే.
బాంచన్.
మీరేనా ఇద్దరు?
అందరి కాదు పందరు.
ఇమిలి కమిలి
ఆవు
నా పేరు ఇమిలి, దాని పేరు కమలి.
మీరిద్దరు.
ఆవు ఆవు
చూడు, నా ఇంటికాడ పని చేసే వాళ్ళు మీరు.
ఆవు
ఇక్కడ ఇమ్ల
మరి అర్ధరాత్రి వేళ మేమిద్దరం భార్య భర్తలం అద్దాల మేడలో మేము మాట్లాడుకునే మాటలన్నీ విన్నారు మీరే.
ఆవు
ఇన్నాం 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 ఇన్నాం.
ఏం ఏమాటలు ఏమాట ఏమాట
నా తండ్రిని నా తండ్రిని చంపిన నేనే.
ఏమో
అవే సంథింగ్.
ఏందో నా మొగడారా?
నా తండ్రి ఏయ్
ఓయ్
పోతాయి మీ ప్రాణాలు.
ఎందుకు
చూడు, అర్ధరాత్రి వేళ నా తండ్రిని చంపిన నేనే,
కొంచెం చాయ్ పెట్టేస్తే మొత్తం
ఆవు
మరి నా తల్లిని కూడా చంపుతా ఈ రాత్రి అని చెప్పి మేమిద్దరం భార్య భర్తలు అనుకున్న భార్యతో నేను అనంగా మీరు విన్నారు.
ఎప్పుడు అన్నావు ఎప్పుడు అన్నావు
ఎప్పుడన్నా
ఏయ్ మీరు విన్నారా లేదా?
ఇన్నా ఇన్నా
నువ్వు ఎప్పుడు అన్నావు అన్న?
ఇన్నావా లేదా?
ఇన్నా ఇన్నా నేను ఇన్నా
విన్నాం విన్నాం.
ఇని నీ భర్తకు చెప్పినావు.
ఇన్నాము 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 మా భర్తకు పోయి చెప్పినాము.
ఆవు
మా భర్త
మరి నీ భర్త నీ భర్తకు మీరు చెప్తే నీ భర్త లేడు, నా తల్లి చంద్రవతి లేదు, మా తల్లి ఎక్కడ పోయింది?
అదే
నా తల్లిని తోలుకొని నీ భర్త ప్రధాని రాముడు ఎక్కడ పోయిండు?
ఆగో మాకే గుర్తు.
మా మాకేం గుర్తు అన్న.
అరే తందానా తందానా తానా తందానా తందాను చెప్పుతే మంచి మాట, లేకుంటే ప్రాణాలు తీస్తా. చెప్తావా?
ఆగో ఏమైంది అంత
ఏసేయ్ అన్న
ఆగన్న ఏమైంది?
భయపడుతున్నావు? పొడతావా?
పొడు పొడు పొడు
అదాకా పొడుతుంది కదా మా
ఆ తాగ పొడుతున్నావు అని చెప్పంటున్నావు.
వేసేస్తా.
మా ఆయన కూడా గట్ల ఓడలే అన్న.
నీ నేను ఎటువంటి నా గుణం మీకు తెలిసే.
మా ఆయన కూడా ఎప్పుడైనా గట్ల ఓడలే అన్న.
ఎక్కడ పోయిండ్లు అని చెప్తే మీ ప్రాణం బతుకుతుంది, కాదంటే మీ ఇద్దరు కథ.
చెప్పేదారి మంచిగా మనం చచ్చిపోతాం.
మన అమ్మవాడు కూడా పోయిండు.
పోయితే పోని ఆడు పోతే పోని మనం నీ
ఆడు పోడుగా అదే దానెంబడి ఆ చంద్రవతి పోయింది.
అది పోని ఆడు పోని ఆడు పోయినాక ఇంకెవరన్నా చేసుకుని బతుకుతారు మనం.
అదే మాట చెప్పు, అదే మాట చెప్పు.
పోయిండు అదే బే అది బే బే బేనా
యాడికి పోయినరు?
కాదు బర్రగాడు మామవాడు.
బర్రాంగాడు మా మొగడు.
అయితే ఆ చంద్రవతిని తీసుకొని ఎక్కడ పోయిన బాధ్యత మాకేం తెలియదు
అది
ఎక్కడ పోయిండో మీకు తెలుసు.
ఏ గిట్టనే
తెలియదు.
అడ్రస్ చెప్తేనే బతుకుతారు, లేకపోతే కథం.
ఏ అడ్రస్ కాదు.
ఏ గది బెంగాలమా బెంగాల బయలు బంగాళ దేశం పోయిండు.
బయలు బంగాళ దేశం పోయిండు.
అది నాకు ఆ పేరు వస్తుంది.
మరి తెలియదంటున్నావు కదా, నువ్వు తెలియదంటున్నావు కదా.
అంతేమైంది ఏంది బాధ్యత?
అది బాగా పట్టున్నది.
ఎందుకంటే ఎటు పోయిండు అది బంగారు తండ్రి మా ఆయన.
అది
తిన్నా ఏమన్నాడు, అన్నా ఏమన్నాడు, తాగిన కూడా ఏమన్నాడు.
ఏమన్నాడు ఏమన్నాడు ఏమన్నాడు
చలో
ఇక ఇష్టం పో.
పో, తెచ్చుకో, ఏమన్నా చేసుకో.
కష్టం
వారు దినమందున రాజు ఒక నాయన లింబోయి ప్రధాని కళ్ళ చూశాడు. మరి బయలు బంగాళీ దేశం అంటే వట్టిది కాదు. నాకు ఇరవై నాలుగు వేల మంత్రం జపం వస్తే వాళ్ళకి అరవై వేల మంత్రం వస్తుంది.
మాకు
అరవై వేలలో ఇరవై నాలుగు వేల మంత్రం నడుస్తుందా?
నాది.
చిత్తుని బత్తు చేసి బొత్తును చిత్తు చేసి నా తల్లిని తీసుకొచ్చగా పోకవద్దునంటే నా పేరు లింబోయి ప్రధాని కాదని చెప్పి వారోజు నాయన గుర్రం కొట్టిన కాడికి వచ్చి ఉలువకింజేస్తే ఉలికిపడే గుర్రం తీసిండు.
ఆ ఆ
కత్తెర కళ్ళెము కళ్ళకు బురుకుల తులమెత్తు రెండు మంది తులమెత్తు గంజాయి పోసి అంగుట్ట కాలు పెట్టి గుప్పించి గుర్రం ఊట గుర్రం అన్నాడన్నా. అన్నా ఊట గుర్రం అన్నాడు. నా కొండ కొండలు దాడు దాడు మాలు కొండలు దాడు దాడా నా మండపు తాళ్ళు దాడు దాడు నాను కొని వడవారా కల్లా బయలు బంగాళీ దేశం బయలు బంగాళీ దేశం చేరుకున్నాడు
ఆ
చేరుకున్నాడు
లింబోయి ప్రధాని.
ఆ
కానీ ఆలోచన చేసిండు. మరి ఇంటికాడ కోపం చేసినట్టు
ఈ గుర్రం మీద
ఆ
రాజుల దగ్గరికి కోపం చేసి నన్ను బతకనిస్తారా?
బతకని
బతికయ్యారు.
చిత్తును బొత్తు చేసి బొత్తును చిత్తు చేసి రాజుల మనసు లక్క కరిగించినట్టు కరిగించి నా కన్న తల్లిని తీసుకొని పోకపోతేనంటే నా పేరు
ఆ ఆ
నా పేరు అవును.
లింబోయి కాదని చెప్పి రాజులా వద్ద కన్నా వచ్చుతాను లింబోయి
దండములే
రాజులారా మీకు నిండా వందనాలు.
దండాలే రాజులారా నీకు నిండా వందనాలు.
అయ్యా నమస్కారము.
నమస్తే నమస్తే. ఎవరా నువ్వు?
అయ్యా నా పేరు లింబోయి ప్రధాని.
ఎవడవు? ఓహో, లింబోయి ప్రధానివా? సోమగిరి రాజు సాదుకున్న కొడుకు చంద్రావతి కొడుకు నువ్వేనా? ఖబర్దారు తమిడి కొడుకు కన్న తల్లి చంపిన మున్న కొడుకు ఈ రోజు నువ్వు వచ్చావు. నీ మంత్రబలం ఎంతుందో చూస్తానని చెప్పి అరే అటువంటి ఎవరు బయలు బంగాళీ రాజు నిమ్మకాయలు సీతాబట్టే
నిమ్మకాయలు చేతాబట్టే తందానా
బయలు బంగాళీ కదరా తంతాను తందానా తానా మంత్రాలు తానా కొండ మంత్రము వారి మంత్రము బయలు బంగాళీ కదరా అరవై నాలుగు వేల మంత్రము చదివి నిమ్మకాయ బట్టి అటువంటి లింబోయి అటువంటి ఎవరు నష్ట కొట్టిండు కదా రాజు
తందానా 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 తందానా. ఆ
బంగాళీ రాజు రాజు.
అరవై నాలుగు వేల మంత్ర జపం చదివి నిమ్మకాయ తీసి ఎప్పుడు నింబోయి మీద ఎప్పుడు కొట్టిండో అన్న గబ్బిలము పక్షి వాయినాడో. అన్న అంత దండి లింబోయి అన్న గబ్బిలము పక్షి వాయరా.
గబ్బిలము పక్షి అవతారం మీద లింబోయి అవ్వ తల తల కొట్టుకుంటాడో.
దైవమా దైవానందానా.
అరవై వేల మంత్ర జపం చదివి నిమ్మకాయ వ్యక్తి కొడితే గబ్బిలము పక్షి వేయండు.
గబ్బిలా భక్తి ఎప్పుడు అయిండో బంగారు రాజు బద్మాష్, నీ మంత్రం నీ శక్తి ఎంతో నువ్వు చూస్తా. వీడిని అక్కడిక్కడ తలగేయద్దని చెప్పి అటువంటి రాజా కచ్చిరి కాడి అటువంటి ఎవరు నాయన అటువంటి ఎవరు వేప చెట్టు.
వేప చెట్టు. అవును.
ఆ వేప చెట్టుకు తలిగేసినాడా
బలిరామయ్య ఓ రామ రామ,
రాజు నేడు బంగాలి రాజు.
బలిరామయ్య ఓ రామ రామ.
ఆ యాప చెట్టుకు రాజా కచ్చిరి ముందడు యాప చెట్టు ఉంది. యాప చెట్టుకు తలిగేసిండు ముండ కొడుక, అన్నము లేక ఆగారం లేక నువ్వు అటువంటి నీ శక్తి ఎందు నేను చూస్తానని చెప్పి అగో యాప చెట్టుకు తలిగేసిండు కదా రాజు.
యాప చెట్టు తలిగేశారు.
చూడండి, సభా కత్తిరి కాడు ఉన్నది యాప చెట్టు.
అవును. అవు.
యాప చెట్టుకు నాయన గబ్బిలం పక్షిని చేసి తలగిచ్చిండు. ఊరి లోపల పిల్లలందరూ
అవును.
లేదు అయితే అటువంటి ఊరు అన్నప్పుడు అటువంటి ఎన్నో అటువంటి గొడవలు జరుగుతాయి,
రోజాన గంటికి
అవు.
అవును
ఎన్నో పంచాయతీలు జరుగుతాయి.
అవు.
అయితే ఉండేటువంటి ఎవరు గొల్ల మల్లయ్య పంచాయతీకి అటు అక్కడ ఆడికి ఇక వంద మందంతా చెట్టు కింది కట్టినారా.
ఆ ఊళ్ళో మందంతా చెట్టు కిందికి వచ్చినారా, ఆ ఊళ్ళో మంది అంతా
అరే గొల్లొల్ల పంచాయతీలో పెద్ద కబులు వచ్చినారా.
రామ రాఘవ రామ దైవానందన రామ రామ రాఘవ రామ.
యాప చెట్టు అంటే ఎవరు అక్కడ పెద్ద చెట్టు.
నో.
రాజా కచ్చిరి కాడికి వచ్చి అయ్యా ఇక మాకు పంచాయతీ చెప్పు నేను చెప్పి వంద మంది అటువంటి అక్కడ పంచాయతీలో కూర్చున్నారు. మంది అందరూ లోకమంతా ప్రజలందరూ అటువంటి చెట్టు మీద అటువంటి చెట్టు కింద కూర్చున్నాడు. రాజు అటువంటి బంగాళీ రాజు కుర్చీ పైన కూర్చున్నాడు. వాళ్ళకు న్యాయం చెప్పే టైము లోపల అటువంటి పక్షి అయినా అటువంటి రింబో ప్రధాని
లింబాయి ప్రధాని గబ్బిలం పక్షి అవతారం మీద ఉండి నాయన ఒక యాపాకులు ఒక నోట బట్టి అక్కడిక్కడ నమిలి వచ్చిన మంది మీద ఉయ్యబట్టేరో.
దైవమా దైవానందానా.
యాపాకులు బట్టి అక్కడిక్కడ నమిలి పక్షి అవతారం మీద ఉండి ఒక వచ్చిన మంది మీద ఎప్పుడు ఊసిండో.
ఇరవై నాలుగు అక్కడ వైల మంత్రము చదివి మంది మీద ఎప్పుడు ఊసిండో ఈనాటికి తేజాపు ఎట్లా చల్లితే అటువంటి బొగ్గలు వస్తాయో అవ్వ పై నిండా బొగ్గలు వచ్చినాయో.
ఓ
అయ్యా
దైవమా దైవానందన,
పంచాయతీలున్న కాపులంతా
దైవమ దైవానందన,
బంగాళీ రాజు వద్దకచ్చే అయ్యా
దైవమ దైవానందన,
చెట్టు మీద ఉన్న పక్షి ద్వారా
దైవమ దైవానందన,
అయ్య మా మీద ఊసినావే.
దైవమ
ఎన్ని బొగ్గలు ఒడిసినాయో.
దైవానందాన
వందలాది మంది అటువంటి ఎవరు అక్కడ పంచాయతీలో కూర్చున్న వాళ్ళందరూ అటువంటి ఎవరు రాజు కాళ్ళ మీద పడ్డారు. అబ్బా బంగారు రాజు చూండే మాయకాడు మంత్రకాడు ఇప్పుడు తెలిసిపోయిందిరా బిడ్డ, నీ సంగతి ఇంకా చూస్తా అని చెప్పేటువంటి ఎవరు అక్కడ అరవై వేల మంత్రం వానికి ఇరవై ఐదు వేల మంత్రం వస్తే అరవై వేల మంత్రం వస్తే బంగాళీ రాజు.
కత్తాం
అటువంటి ఎవరు మాయ మంత్రాలు చదివి వాళ్ళ మీద అటువంటి గంధం ఇప్పుడు తల్లిండ్రు, బొగ్గులన్నీ అటువంటి పోయినాయి. ఆ వంద మంది బతికిండ్రు. ముండా కొడుక నిన్ను ఇక్కడ ఉంచను, ఈ అటువంటి రానుపోనటువంటి అక్కడ బజార్లు అటువంటి ఎంతో మంది వస్తారు పోతారు.
ఊరు బయట పగడాల మరి చెట్టు
ఊరవతల ఉన్నటువంటి ఆట వృక్షం చెట్టు పగడాల మర్రి, ఆ మంది అటువంటి అక్కడ పగడాల మర్రి కాడ ఎవరున్నారని చెప్పి చెట్టు వేరు చెట్టుకైనా తెలిగేసిన
ఈనాడు బలి రామయ్య రామ రామ
మందోట ఇక మాలు మీద
ఈనా బలి రామయ్య రామ రామ.
మందోట మీద ఉన్నటువంటి మర్రి చెట్టు మర్రి చెట్టుకు తలిగేసిండు. అన్నం లేక ఆగారం లేక సావు లంజా కొడుక అని చెప్పి తిరిగి వచ్చిండు బంగాళీ రాజు.
సావు లంజా ఉడక ఆడు
ఊరావల ఉన్నది మర్రి చెట్టు మీద నాయన ఒక ఏలాడుతున్నాడు ఒక లింబోయ్. మనిషి లేడు, మానవుడు లేడు.
అవును
మరి రోజాన గంటికి ఊరి లోపల మంది ఆవులను కొట్టుకొని పిల్లలు నాయన ఒక ఆవుల్ని కొట్టుకొని గోవుల్ని కొట్టుకొని పిల్లలు అందరూ ఒక చెట్టు కింద ఆవుల్ని వండబెట్టి ఒక ఆటలు ఆడుతూ ఊరాన పిల్లలు అంతా.
పిల్లలు ఆ
వారు రోజు దినముందు నా లింబోయి నాయన మరి చెట్టు మీద ఉన్నాడు మర్రి పండ్లు మర్రి పండ్లు నోట బట్టి ఇరవై నాలుగు వేల మంత్ర జపం చదివి అక్కడిక్కడ నమ్మిన అన్న వాళ్ళ మీద ఊసుతారు అన్న వాళ్ళ మీద ఊసుతాడు తందానా.
ఆ ఏయ్
తేజాపు తల్లినట్టే వాళ్ళ మీద ఎప్పుడు ఊసిండో వచ్చిన పిల్లలు
అవును బొగ్గలు
ఎవరు అక్కడ అక్కడ దగ్గర ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళు బతికిండ్రు. కానీ మందోట మాల మీద ఉన్నటువంటి నూట అరవై మంది పిల్లలవ్వా
ఇక్కడ
అవ్వా
తవ్వతొడుతో బొగ్గలెత్తి అల్లు ఎర్ర బొరిన సన్నం బొర్రుతారు.
ఓ దైవామ దైవానందాన
అవ్వ బొగ్గలు పక్కున వలిగిన పిల్లలు అవ్వ చెట్టు కింద బొర్రా పట్టి నూట అరవై మంది ఎటువంటి ఎవరు నాయనమ్మ అక్కడ ఆకునములు వస్తే అయితే ఎవరు నాయన తవతుడుతో బొగ్గలొచ్చి బొగ్గలు వలిగి మంట మండుకుంటే అటువంటి ఎవరు అరవై అటువంటి నూట అరవై మంది చెట్టు కింద పొరుతాను.
దైవామ దైవానందాన.
బుర్రంగా తల్లిదండ్రులు
లోకాలు అటువంటి తల్లిదండ్రులు చూసినారే రే చూస్తేవా ఎక్కడికి వెళ్ళి అటువంటి మనిషిని ఎటువంటి ఎటువంటి తీసి పక్షం చేసిండు.
చూస్తేవా? అవును
మొన్నటువంటి అక్కడ అక్కడ పంచాయతీ అటువంటి పంచాయతీలో ఎందరో మంది చచ్చేది బతికిచ్చిండు.
బతికిచ్చిండు
అవును
కానీ మా యొక్క పిల్లలు అటువంటి బతికేటట్టు అని చెప్పి పిల్లగాళ్ళని పట్టుకొని అవ్వ రాజు వద్దకు చేరుకున్నారే.
సత్తరని
అయ్యా బంగారు
దైవమ దైవానంద
ఏమైంది కాపులారా, ఏమైంది రండి.
అయ్యా ఏం చెప్పమంటావు, ఈ పక్షిని కొంచెం ఆ పాడాల మన చిటికలు పెట్టినావు.
అవును
మా కొడుకులు ఎందుకంటే పోయి అక్కడ ఆట ఆడంగా అవిటి ఎందుకంటే ఆ ఆకులు తిని మా పిల్లగాల మీద ఊస్తే తవ్వదుడు బొగ్గలు కొట్టి సత్తరు బతుకురు మా కొడుకులు.
అరే రే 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 ఓ రే రే బంగాళీ రాజా వారి ఎంత అటువంటి ఘోరం చేస్తున్నావురా?
ఇంత ఘోరమా? హరి
అరవై వేల మంత్రం చదివి పిల్లగల మీద వేస్తే నూట అరవై మంది బతికిళ్ళు.
బతికిండు.
అప్పుడు అటువంటి ఆ ఊళ్ళో ప్రజలు చూసిండ్రు. ప్రజలు చూసి అటువంటి రాజుతో ఏమంటారు?
అయ్యా కానీ ఎందుకంటే వాడు వచ్చిండు అని కష్టం అడగలే, మన ఆపది వాళ్ళే అని ఏం దుఃఖమో ఏ కష్టమో అని తప్పు అడగలే, కళ్ళు అడగలే.
అవును
వచ్చినోని వచ్చింటే పక్షిని చేసి పెట్టినావు.
అవును
మరి అన్ని ఎందుకంటే ఆ పక్షిని అవతారం పొడమార్చి అన్ని మనిషి అవతారం వేసి అయ్యా నీకు ఏ కష్టమో ఏ ఆపదో నీ తల్లి ఏం తప్పు చేసినావు నువ్వేం తప్పు చేసినావు ఆ తప్పు ఒప్పులు అడుగయ్యా.
అవును కరెక్ట్. అంతే.
మరి
ఎందుకంటే కళ్ళతో చూడలే, చెవులతో వినలే.
ఇల్లే
కళ్ళతో చూడాలి, చెవులతో వినాలి, చేతులతో చేయాలి ప్రపంచం.
ప్రపంచం అంటారు
ఎందుకంటే తండ్రి అటువంటి తల్లి అటువంటి కొడుకు గొడవ.
గొడవ
కానీ వచ్చినోడిని మాట చేయలేదు, మర్యాద చేయలేదు, మరి అటువంటి దాన్ని తప్పేందో అటువంటి అడగలేదు.
చేయలేదు.
కానీ పక్షం చేసి అటువంటి ఎవరు నాన్న చెట్లకు జరిగేస్తే మన ఊరే నాశనం అవుతుంది అయ్యా.
చెప్పు,
కానీ అటువంటి వాడిని మనిషిగా చేసి వాడిని మా అటువంటి పక్షిగా మార్చి మా అక్కడ మనిషి చేయు చేశాను తప్పేందో కళ్ళేందో అటువంటి అడుగు.
అడుగు,
అడిగినాక అటువంటి ధర్మకర్మ మేము చెయ్యవయ్య. ఒక రాజు అని ఉండి ఒక పక్షం చేస్తే మన ఊరు నష్టమవుతుందని చెప్పారు ప్రజలందరూ.
ఇటువంటి పనులు చెప్పు.
అప్పుడు అరవై వేల మంత్రం చదివి అరే లింబోయిని రాజు బంగాళీ రాజే
తందాన తందాన తానా తందాన
అవురా లింబోయి నేను ఎవరా లింబోయి నేను నీ బాధ చెప్పారా లింబోయి.
బరోబరి.
ఈ వందలాది మంది అటువంటి రాజాగా తిరిగాడటువంటి నిలవడు జరిగిన కథ ఏందో చెప్పు.
అయ్యా నేను వచ్చి రాకతోలనే రాజులారా, వచ్చి రాకతోలనే నా తల్లి మీకేమి చెప్పిందో తెలవదు.
నీ ఇంటి దుఃఖం నీ కష్టం తెలవది.
తెలియదు
నా తప్పు అడగలే, నా కళ్ళ అడగలే, నన్ను పక్షిని చేసిండు నా తండ్రి. మరి ఈ రోజు దినమందున ఎందుకు వచ్చింది కూడా కాని చెప్తాను.
ఎందుకు వచ్చినావు?
నాకు ఎవరు వద్దు, నా తల్లి నాకు కావాలా.
దైవమా దైవానందానా,
నా తల్లి కొరకు వచ్చినాను.
దైవమా దైవానందానా,
అయ్యా మా తల్లి లేకుంటే రాజులారో
దైవమా దైవానందానా,
నా అయ్యా నేను బతకలేను.
దైవమా దైవానందానా.
దొరా మా తల్లి కావాలి, మా తల్లి చంద్రావతి.
మీ తల్లిని తీసుకురా. మీ తల్లి ఇప్పుడు కాని రావాలా, లేకుంటే తల కొట్టుకొని
నా తల్లి నాకు కాన రావాలి నా కంటికి, లేకుంటే ఇక్కడనే మరణమైతా.
వెళ్తావా
అరే జమాన్ ఆ చంద్రవతిని తీసుకురా.
అయ్యా?
తల్లి కొడుకునేటువంటి ముఖపెట్టి నిలబట్టి మరి తల్లి ఏం చెప్తుందో కొడుకు ఏం చెప్తుందో సాదుకున్న కొడుకు తొలకరారా తొలకరా.
అవును అమ్మా.